నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అంటే ఏకాదశి రోజున ఒక తేలికైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. పూజలు చేయలేని వారు, కుదరని వారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక్కడ 10 పరిహారాలు చెప్తానండి. మీరు దేనిని ఆచరిస్తారో దానిని ఆచరించండి. రేపు మహాలయ ఏకాదశి చివరి ఏకాదశిని మీరు వినియోగించుకోండి. ఖచ్చితంగా శ్రీమన్నారాయణుడు మీకున్న కోరికలు నెరవేరుస్తాడు. ఈ పరిహారాల నుంచి మీరు ఏది చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎక్కువగా ఎదుర్కొంటున్న ధన సమస్య నుంచి బయటపడటానికి ఏకాదశి రోజున చేయడం వల్ల, ఆ విష్ణుమూర్తిని పూజించడం వల్ల ధనానికి లోటు ఉండదు. అలానే భార్యాభర్తల మధ్యన సుఖ సంతోషాలు ఉండాలి, పిల్లల మధ్యన ఉండాలి, పిల్లలు మిమ్మల్ని గౌరవించాలనే విషయంలో కూడా చేసుకోవచ్చు. దరిద్రత అనేది తొలగిపోయి ధనం వస్తూనే ఉండాలి. కోటీశ్వరులు అవ్వడానికి మార్గాలకు సంబంధించిన ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారాలన్నీ కూడా పరిపూర్ణమైన నమ్మకంతో చేయాలి. ఏకాదశి రోజున మీ పూజా మందిరంలో ఇలా 5 రూపాయల బిళ్ళలు కానీ, లేదంటే 2 రూపాయల బిళ్ళ కానీ, ఎన్నో కొన్ని కనీసం 1 రూపాయి బిళ్ళైనా సరే స్వామివారి దగ్గర పెట్టండి. పెట్టి పూజించండి. లక్ష్మీ అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. తర్వాత దీనిని మీ పర్సులో కానీ లాకర్లో కానీ పెట్టుకోండి. కనీసం 1 రూపాయి బిళ్ళైనా సరే పెట్టించుకోండి. దీనిని వాడకండి. ఇలా చేయడం వల్ల ధన సంపాదనకు సంబంధించిన మీ మనసుకు సంబంధించిన ప్రేరణ అనేది కలుగుతుంది. ధనం ఎలా సంపాదించాలి అని మనం ఆలోచిస్తూ ఉంటాం కదండి, ఆ ఆలోచనలకు మార్గాలను చూపిస్తుంది పరిహారం. ఇక రెండో పరిహారంగా తులసి దళాలతో స్వామివారిని అర్చించాలి. 2 దళాలైనా సరే స్వామివారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఆ రోజున మీకు వీలైతే ఆ రోజున ఆవుకి మేత పెట్టండి, లేదా బెల్లం పెట్టండి, లేదంటే ఒక్క అరటి పండైనా తినిపించండి. ఇక ఆవు చుట్టూతో ప్రదక్షిణాలు చేసుకుని ఆవుకు నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత ఆవు చెవిలో మీ కోరిక చెప్పుకోండి. అది పొడవకుండా చూసుకొని దగ్గరగా ఉండి చెప్పుకోండి. ఏ కోరిక చెప్తారో ఆ కోరిక నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అలానే ఆ రోజున చేయవలసిన పరిహారంగా ఏకాదశి రోజున ఒక లోటాలో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లలో నల్ల నువ్వులు కొంచెం వేసి, అంటే ఒక చిటికెడు వేసి, మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు పోయండి. ఇలా చేయడం వల్ల స్వామివారికి ప్రసన్నత కలుగుతుంది. జాతకంలో ఉన్న శనిగ్రహ ప్రభావం తొలగిపోతుంది. అలానే ధనరాబడిలో ఆటంకాలుంటే అవి తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. ఇక ఏకాదశి రోజున మీరు కొన్ని లవంగాలు తీసుకోండి. క్వాంటిటీ అంటూ ఏది లేదండి. అలానే కర్పూరం కూడా తీసుకోండి. ఈ రెండింటిని వెలిగించి దాని నుంచి వచ్చే ధూపాన్ని అన్ని గదులకు చూపించండి. బాత్రూమ్, టాయిలెట్ను వదిలేసి మిగతా గదులన్నిటికీ కూడా చూపించండి. ఇక కాల్చిన మసి ఏదైతే ఉంటుందో దానిని సింక్లో వేసేయండి. అది సగం కాలినా పర్వాలేదండి, అలానే వేసేయండి. ఇలా చేయడం వల్ల అమ్మవారి యొక్క కృప కలుగుతుంది మీకు. అలానే మరొక పరిహారం చూద్దామండి. మీరు చాలా రోజుల నుంచి మీరు అనుకుంటున్నారు మా మీద ఏదో ప్రయోగం చేసేసారు, ఏదో చేసేసారని చెప్పి కొంతమందికి అనుమానంగా ఉంటుంది కదండి. దానికోసం అంటే దానివల్ల అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నామనేవారు రేపు చేసుకుని ఒక తాంత్రిక పరిహారాన్ని చెప్తాను ఇక్కడ.
రేపు ఉదయం నుంచి సాయంత్రం 9 గంటల లోపుగా 2 పువ్వు ఉన్న లవంగాలు తీసుకోండి. ఇంట్లో ఉన్న వాటినే వాడుకోవచ్చు. దీనిని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. 2 లవంగాలు మీ ఎడం చేతిలో పట్టుకొని ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోనూ, బాత్రూమ్, టాయిలెట్ అన్ని గదుల్లోనూ తిరగండి. మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో అంతమందిని కూడా మీ చేతి మీద ఈ విధంగా చేయి పెట్టమని చెప్పండి. చెయ్యి పెట్టిన తర్వాత మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి, అపార్ట్మెంట్లో ఉన్నా లేదంటే ఎలా ఉన్నా కానీ మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఇంటి బయట ఉత్తరం వైపు తిరిగి ఉత్తరం వైపున విసిరేయండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకండి. ఈ పరిహారాన్ని మొదలుపెట్టిన దగ్గర నుంచి లవంగాలు విసిరేంత వరకు ఎవరితోనూ మాట్లాడకండి. విసిరేసి లోపలికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాతనే మీరు మాట్లాడాలి. అంటే మీ మీద ఎలాంటి ప్రయోగ బాధలు ఉన్నా సరే ఆ ప్రభావం అనేది మీ మీద చూపిస్తుంటే అవి తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. నెలసరిలో ఉన్నప్పుడు చేయకండి. ఇక ఆ తర్వాత దాన్ని తీసుకుని డస్ట్బిన్లో వేసేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మనసుకు ప్రశాంతత వస్తుంది. ఇక తర్వాత మరొకటి చూద్దామండి. ఏకాదశి రోజున మీరు తులసి అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపం చేయండి. మీకు ఎంతగా వీలైతే అంతగా జపం చేయండి. ఎవరైతే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నామనేవారు ఈ ఒక్కరోజు మీరు వినియోగించుకోండి, ఖచ్చితంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే రేపు మీరు మీ ఇంటికి మామిడి తోరణాలు కూడా కట్టండి. రేపు ఏకాదశి రోజున దీనిని వినియోగించుకోండి. ప్రతి ఏకాదశికి కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుందండి. మన ఇంటి నుంచి దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అలానే కోటీశ్వరులు అవ్వడానికి కూడా మార్గాలు తెలుస్తాయి. చాలా మంచి పరిహారాలు ఈ ఏకాదశి రోజున చేసుకోవడం మర్చిపోకండి, తప్పకుండా వినియోగించుకోండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకి ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద రాసి చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా మీలో? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.